ఎకరం విస్తీర్ణంలో ఏర్పాటు చేసిన ఒక ఫామ్లో నాటుకోళ్ళు, చీమకోళ్ళు, బాతులు, వీటితో పాటు కొంత దూరంలో సీమ పందుల ఫామ్. ఈ మొత్తంగా మెయింటైన్ చేస్తున్న ఒక హైకోర్టు న్యాయవాది మనతో ఉన్నారు. నిజంగా ఈ ఫామ్ నిర్వహణతో వస్తున్న ఇబ్బందులు కానీ, లాభాలు కానీ, నష్టాలు కానీ ఎట్లా ఉన్నాయి, బిజినెస్ ఎలా సాగుతుంది, ప్యూర్ నాటుకోళ్లను మాత్రమే బ్రీడ్ సప్లై చేస్తున్న ఆ న్యాయవాది పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు మనం కిరణ్ కుమార్ గారితో మాట్లాడి ఈ ఫామ్కు సంబంధించిన విషయాలు మరిన్ని తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. అన్న నమస్తే.
నమస్తే అన్న.
ఇంతకుముందు దాదాపు ఒక 2 years back నేను ఇదే ఫామ్లో ఒక స్టోరీ కూడా చేశాం. అప్పుడు కిరణ్ గారి దగ్గర మేకల షెడ్ ఉంది, అంటే మేకలు ఉన్నాయి, అదేవిధంగా పావురాలు ఉన్నాయి, కౌన్సు పిట్టలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వాటిని తగ్గించి మొత్తంగా నాటుకోళ్ల మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు, ప్లస్ బాతుల మీద కూడా. అప్పుడు లేనిది అదనంగా ఇప్పుడు వచ్చింది ఏంటంటే ఒకటి సీమ పందుల ఫామ్. సో ప్రస్తుతం కిరణ్ గారి బిజినెస్ ఎలా సాగుతుంది, ఆ కోడి పిల్లల అమ్మకాలు ఎట్లా ఉన్నాయి, సో ఇందులోకి రావాలనుకుంటున్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. కిరణ్ గారు
thank you అన్న. ముందుగా భూమిపుత్ర వీక్షకులకు మరియు సబ్స్క్రైబర్స్ అందరికి కూడా నా ఆర్థిక నమస్సుమాంజలు తెలియజేస్తూ, నా పేరు కిరణ్ కుమార్ అండి. వృత్తిపరంగా నేను న్యాయవాదిని. 2003లో నేను ఒక న్యాయవాదిగా ఎన్రోల్ కావడం జరిగింది. అప్పుడు మా గురువు గారు ప్రతాప్ గారు, ఆయన కూడా అడ్వకేట్ న్యాయవాది. ఆయనతో సన్నిహిత్యంగా ఉంటూ ప్రాక్టీస్లో మెలకువలు నేర్చుకుంటూ ఆయన దగ్గర జూనియర్గా ఉండే క్రమంలోనే ఆయనకు న్యాచురల్ ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ తోటి మేము ఒక అగ్రికల్చర్ ల్యాండ్ అనేది పర్చేజ్ చేయడం జరిగింది.
ఓకే
ఎక్కడంటే మన ముల్కలపల్లి గ్రామము, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ. ఇక్కడ మేము ఒక 3 ఎకరాల విస్తీర్ణము అనేది పర్చేజ్ చేయడం జరిగింది.
ఓకే
దాని తర్వాత 2007-8 క్రమంలో మేము డైరీ ఫామ్తో స్టార్ట్ చేయడం జరిగింది మా జర్నీ. అప్పుడు మేము పప్పాయ పెట్టినాము, దాని తర్వాత మునగ సాగు కూడా చేసినాము. ఈ రెండింటితో పాటుగా డైరీతో పాటు అనుసంధానంగా ఏంది అంటే కోళ్ళు ఉండాలి అనేది ఒక ఆలోచన.
ఓకే.
జనరల్గా ఊర్లు అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది కోడి.
అవును.
ఆ వాతావరణంలో ముఖ్య భూమిక పోషించేది కోడి మాత్రమే అని చెప్పి కోడి కూడా మేము సాధటం జరిగింది.
ఓకే.
స్టార్టింగ్లో మేము మా మెయింటైన్ చేసిన బ్రీడ్ మొత్తం కూడా మనం భీమవరం పెట్టలు, తర్వాత జాతి పుంజులతోటి మేము స్టార్ట్ చేసినాము.
ఓకే.
దాని తర్వాత మన తెలంగాణ నాటు పెట్టలు, తర్వాత జాతి పుంజులతోటి కలయికతోటి ఒక కాంబినేషన్లో బ్రీడింగ్ చేయడం జరిగింది.
ఓహో.
మెల్లగా జనాల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. నాటుకోళ్ళ వ్యాపారం చేసుకోవచ్చు, నాటుకోళ్ళు పెంచుకోవచ్చు, బల్క్గా పెంచాలి అనే ఒక కాన్సెప్ట్ని మేము ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
ఆ కాన్సెప్ట్కు మనకు ఇంట్రెస్ట్ చూపించిన వాళ్ళందరి కోసం అని చెప్పి మేము ఒక చిన్న ఇంక్యుబేటర్ పర్చేజ్ చేయడం జరిగింది, ఒక 600 గుడ్ల కెపాసిటీ.
ఓకే.
దాని ద్వారా మనకు వచ్చే ప్రొడక్షన్ని పిల్లలు తీసి ఆ పిల్లలు బ్రూడింగ్ చేతకాని వాళ్ళకు మేము బ్రూడింగ్ చేసి ఒక 1 month vaccines వేసి ఇవ్వడం జరిగింది స్టార్టింగ్లోనే, ఎప్పుడూ 2008-9 క్రమంలోనే.
ఓ. ఓకే.
కొంతమంది ఏంటంటే ఊరు దగ్గర ఇంట్లో కోళ్ళు ఉంటాయి, ఆ టైంకు మనకు ఏదైతే పిల్లలు వెళ్తాయో ఆ పిల్లల్లో కలుపుకోవడానికి మా దగ్గర 10 పిల్లలు, 20 పిల్లలు, 50 పిల్లలు తీసుకెళ్ళి కోడి కింద కలుపుకునే వాళ్ళు.
ఓహో. ఓకే.
అట్లా మెల్లగా ఏంటంటే గ్రామీణ వాతావరణంలో చిన్న రైతుని మనం ఎంకరేజ్ చేయడం అనేది మేము ఆ రోజే మొదలుపెట్టినాం.
ఓకే.
అదే క్రమంలో ఇప్పుడు ఎప్పుడైతే కరోనా వచ్చిందో, ఆ కరోనా వచ్చిన తర్వాత మంచి మంచి ఫామ్స్ కూడా చాలా మూతపడ్డాయి.
అవును.
అదే క్రమంలో మేము బ్రీడర్లు ఏమి తీసేయలేదు. తీసేయకుండా మెయింటైన్ చేయడం అనేది మాకు రిస్క్తో కూడుకున్న పని అయింది. కానీ అది చేయడం అనేది మాకు చాలా తర్వాత లాభదాయకమైంది. ఎందుకు అంటే చాలా పెద్ద పెద్ద ఫామ్స్ అన్ని మూతపడ్డాయి.
ఓ.
మేము ఉన్న దాంట్లో మేము మెయింటైన్ చేసుకోవడం వల్ల మీ 600 గుడ్ల కెపాసిటీ నుంచి 1000 గుడ్ల కెపాసిటీ ఇంక్యుబేటర్కు మారినాము.
ఇంక్యుబేటర్. ఓ.
అప్పుడు 1000 ఉండే, 600 ఉండే, 1600 గుడ్ల కెపాసిటీ తోటి మేము మెయింటైన్ చేసినాము.
అవును. ఓకే.
ఎప్పుడైతే కరోనా వచ్చిందో ప్రతి ఒక్క జనాల్లో కూడా ఒక అవేర్నెస్ అనేది వచ్చింది.
అవును.
న్యాచురల్ ఫీడ్ తినాలి, ప్రోటీన్ ఫుడ్ తినాలి, ఎగ్ న్యాచురల్ ఎగ్ తినాలి అనేది ఎప్పుడైతే కాన్సెప్ట్ మైండ్లో బలంగా పాతుకుపోయిందో, దీనికి డాక్టర్ల సహకారం కూడా ఉందండి.
అవును. ఓకే.
ఇప్పుడు ఈరోజు నాటుకోళ్ల రంగం ఇంత అభివృద్ధి చెందింది మన తెలంగాణ వ్యాప్తంగా కానివ్వండి, ఆంధ్ర వ్యాప్తంగా కానివ్వండి, అంటే దానికి కరోనా పరిస్థితులు, అప్పుడు ఆరోగ్యం క్షీణించడము, బలమైన ఆహారం కావాలంటే న్యాచురల్ ఫీడింగ్ తోటి పెరిగినటువంటి కోళ్ళు కానివ్వండి, గుడ్లు కానివ్వండి తినండి అని ఏదైతే కాన్సెప్ట్ని ప్రమోట్ చేసినారో ఆ కాన్సెప్ట్ తర్వాత అంటే కరోనా బిఫోర్ కరోనా తర్వాత ఈ నాటుకోళ్ళ రంగము ఒకటేసారి దాని స్వరూపమే మారిపోయింది, యారో పైకి వెళ్ళిపోయింది.
ఓకే. ఓకే. అవును. మారిపోయింది. సో యారో పైకి వెళ్ళిపోయింది.
ఎప్పుడైతే దాని యారో స్వరూపం మారిపోయిందో ఈ చదువుకున్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, అంటే నేను గ్రాడ్యుయేషన్ చేసినా, నేను ఎల్ఎల్బి చేసి కూడా స్వతహాగా నాకు నాటుకోళ్ళ మీద ఇంట్రెస్ట్, ఈ ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఈ విధంగా మనము ఇంట్రడ్యూస్ చేయాలి, కొత్తదనం అనేది ఉండాలి అనే కాన్సెప్ట్లో బ్రీడింగ్ యూనిట్లోకి వచ్చినాం.
అవును. ఓకే. ఓకే.
ఆ విధంగా మాది ఎప్పుడైతే ఈ బిజినెస్ అనేది ఎక్కువ ఫోర్స్లోకి వచ్చిందో మేము అదే టైంలో మేము 3000 ఇంక్యుబేటర్ అనేది తీసుకోవడం జరిగింది.
ఓహో.
ఇప్పుడు మా దగ్గర ప్రజెంట్గా ఉన్నది 3000.
మనకున్న 600, 1000 తర్వాత మళ్ళీ 3000.
ఇప్పుడు 600 1000 అనేది నేను తీసేసినాను.
ఓకే.
తీసేసి ఒకటేసారి ఇప్పుడు 3000 గుడ్లు ఒకటే మిషన్లో 3000 ఎగ్ కెపాసిటీ అనేది ఇంప్రూవ్ చేయడం జరిగింది.
3000 తీసుకున్నాం. ఓకే.
ఇప్పుడు మా దగ్గర నాటుకోళ్లతో పాటు మేము స్టార్టింగ్ నుంచి ఎట్లా ఉంటుందంటే మా దృక్పథము, ఒక ఫార్మరు ఒక నాటుకోళ్ళు పెంచినాడంటే ఉట్టి కోళ్ళ మీద ఆధారపడకుండా కోళ్ళు ఉండాలి, మేకలు ఉండాలి, తర్వాత బాతులు ఉండాలి, కుందేళ్ళు ఉండాలి, ఇట్లాంటి డిఫరెంట్ వెరైటీస్ అన్ని రకాల బర్డ్స్ స్పీషెస్ మనము మెయింటైన్ చేసుకోగలిగినప్పుడు ఒక చిన్న ఫార్మర్ అంటే ఒక హాఫ్ ఎకర్ కానివ్వండి, 1 ఎకర్లో ఫార్మింగ్ చేయాలి.
ఓకే. అవును. అవును.
తర్వాత మనకు ఒక ఎకరము 2 ఎకరాలు వరి పొలం పెట్టుకున్నాం, దానికి అనుబంధంగా ఉండాలి.
ఓకే.
ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకు కుటుంబం ఎలా తీసుకోవాలంటే రెగ్యులర్గా చిట్టీలు ఉంటాయి, మహిళా సంఘం చిట్టీలు ఉంటాయి.
అవును. అవును. <laughs> అవును.
ఇవన్నీ ఎలా తీయాలన్నప్పుడు వాళ్ళకి ఆర్థికంగా తోడ్పాటు ఉండాలి. ఎప్పుడు వస్తుంది తోడ్పాటు?
అవును.
కేవలము వాళ్ళకు సొంతంగా సంపాదించుకునే దానికి ఒక అవకాశం రావాలి.
అవును. అవును. అవును.
వాళ్ళు బయటికి పోయి ఉద్యోగం చేసే పరిస్థితిలో ఉండదు. ఎందుకంటే పొద్దున్న లేసి వ్యవసాయం చేసుకోవాలి, ఇంటి దగ్గర పని చేయాలి అన్నప్పుడు నాటుకోళ్ల రంగం అనేది బెస్ట్ ఆప్షన్ ఇంటి దగ్గర ఉన్న మహిళలకు.
అవును. అవును. ఓకే.
ఆ విధంగా మేము మహిళల్ని ప్రోత్సహించాము. మా దగ్గర ఊర్లో కూడా చాలామందికి మేము వాళ్ళకు కోఆపరేట్ చేసి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళకు బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ కింద అంటే ఇంట్లో అనుబంధ రంగంగా మనం ఇంట్లో పెంచుకోవాలి, పెరటి కోళ్ళలాగా పెంచుకుంటే వాళ్ళకు ఆదాయం వస్తుందని మేము అట్లా కూడా చేయడం జరిగింది.
ఓకే. అవును. కరెక్ట్. అంటే బర్డ్స్ ఎట్లా అమ్ముతున్నారు కిరణ్ ఇవి? అంటే మనకి ఎంత ఉంది ప్రొడక్షన్, ఎట్లా అమ్ముతున్నారు డే బేబీస్?
ఇప్పుడు మా దగ్గర వచ్చేసండి, ఇప్పుడు నేను ఒక డిఫరెంట్ కాన్సెప్ట్లో నేను బ్రీడింగ్ చేయడం జరుగుతుందండి.
ఓకే.
ఇప్పుడు మా స్వతహాగా ఫుల్ ఫ్లెడ్జ్ తెలంగాణ నాటుకోడిని స్టార్టింగ్లో చేసినాము.
ఓకే.
దాంట్లో వచ్చిన ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఇప్పుడు తెలంగాణ పెట్ట వచ్చేసి కిలో కిలో 100 గ్రాములు వస్తుంది ఎప్పుడు 6 నెలల కాలానికి.
ఓకే. ఓ.
అది పుంజు వచ్చేసి కిలో కిలో బాగా వస్తుంది. ఈ రెండింటి కాంబినేషన్లో వచ్చినటువంటి పిల్లలు చాలా వీక్గా ఉంటాయి.
700 దగ్గర ఆగిపోతుంది.
ఎందుకంటే 700 800 గ్రాములు కిలో వచ్చేసరికల్లా 6 నెలల టైం పడుతున్నది అన్నప్పుడు రైతుకు బెనిఫిట్ ఉండదు.
ఆగిపోద్ది. ఓహో.
రైతుకు ఎప్పుడు బెనిఫిట్ ఉంటుంది? మనకి ఇప్పుడు జాతి కోడి ఉంది. జాతి కోడిలో దాని ముఖ్యమైన భూమికి ఏంటంటే దాని బాడీ స్ట్రక్చర్ కానివ్వండి, దాని వెయిట్ కానివ్వండి, ఒక 4 నుంచి 5 నెలల వ్యవధిలో 3 నుంచి 4 కిలోల వెయిట్ వస్తుంది.
ఓహో.
చాలా మంచి వెయిట్ వస్తుంది. దాని బాడీ స్ట్రక్చర్ కూడా మన తెలంగాణ పూరుకోళ్ళు ఒక పుంజు ఎంత ఉంటుందో, 4 పుంజులు ఎంత ఉంటాయో ఒక జాతి కోడి అంత ఉంటుంది.
జాతి కోడి.
అంటే మన 4 కోళ్ళ సుమారుగా ఒక జాతి కోడి అనేది ఉంటుంది.
ఓహో. ఓకే.
మేము దీన్ని డెవలప్ చేయాలి అంటే ఫుల్ ఫ్లెజ్లో డెవలప్ చేసినప్పుడు రేటు పెట్టరు ఫార్మర్స్.
అవును. అవును.
ఇప్పుడు అది దాని ప్రొడక్షన్ కాస్ట్ పెరిగిపోతుంది అన్నప్పుడు ఫార్మర్ బెనిఫిట్ కాడు.
అవునవును.
మేము అందుకని ఏం చేసినామంటే మన తెలంగాణ నాటుకోడి, ఆంధ్ర నాటుకోడి, ఆంధ్ర జాతి కోడి, జాతి కోడి పుంజులు, ఆ పుంజులు డబల్ బాడీ పుంజులతోటి ఈ డిఫరెంట్ కాంబినేషన్లో మేము బ్రీడింగ్ చేయడం జరిగింది.
ఓ. ఓకే. ఒకే దాంట్లో వేసారు. ఓకే.
ఆ బ్రీడింగ్ నుంచి వచ్చిన ప్రొడక్షన్ మంచి అవుట్కమ్ ఉంది, అందరూ హ్యాపీ ఫీల్ అయినారు.
ఓకే. Okay.
At the same time ఇప్పుడు రీసెంట్ పాస్ట్ ఈ 4 సంవత్సరాల వ్యవధిలో 4-5 సంవత్సరాల నుంచి ముఖ్యంగా ప్రాచుర్యం పొందిన బ్రీడ్ ఏందయ్యా అంటే సోనాలి.
ఓకే. సోనాలి, అవును.
ఎందుకు అంటే నాటుకోడి ప్రొడక్షన్ అనేది చాలా డిఫికల్ట్ టాస్క్ సార్.
ఓకే.
ఇది ఎట్లా అంటే ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్ రాసినట్టే ఉంటుంది.
<laughs>
అంత తొందరగా ఒక అటెంప్ట్లో పాస్ అవుదాము, ఒక అటెంప్ట్లో ప్రొడక్షన్ తీసి సక్సెస్ అవుదాము అనేది చాలా కష్టం.
ఓకే.
ఎందుకంటే దాని ఎగ్ రేషియో సంవత్సరానికి వచ్చేసరికి 60 నుంచి 70 గుడ్లు అంతే.
అంతే.
ఒక కోడి నుంచి మనము ఒక 60 గుడ్లు 70 గుడ్లు తీయాలంటే ఒక 365 రోజులు దాన్ని మెయింటైన్ చేయాలి.
అవును.
ఒక బర్డ్కు ప్రతిరోజు మినిమం 5 రూపాయల మెయింటెనెన్స్ చూసినా కానీ మనకు చాలా ఖర్చుతో కూడుకున్న పని అవుతున్నది.
ఓకే. అవును.
మనకు అవుట్కమ్ వచ్చేసరికల్లా 70 గుడ్లలో ఒక మనకు 60% వేసుకున్నా కానీ 36-40 పిల్లలు వస్తాయి మ్యాక్సిమం రావు.
అంతకంటే ఎక్కువ రావు. అవును. అవును.
దాంట్లో మనకు బ్రూడింగ్ అయిపోయి మన చేతికి వచ్చేసరికి 20-25 పిల్లలు.
అవును.
మనం ఏదైనా ఫార్మర్కి ఇచ్చినామంటే వాళ్ళు తీసుకునే జాగ్రత్తకు చక్కగా లేకపోతే మోడాలిటీ అయిపోయి మనకు ఫైనల్ ఎండింగ్ వచ్చేసరికి ఏమవుతుంది, ఒక 15 నుంచి 16, 18 పిల్లలు అయితే అన్నప్పుడు ఏమవుతుంది, ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువ అవుతున్నది, రైతు కూడా లాస్ అవుతున్నాడు.
మోటాలిటీ. <laughs> అవును. ఓకే.
ఇవన్నీ రీజన్స్ దృష్టిలో పెట్టుకొని సోనాలిని కూడా నేను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
ఓకే.
ఎప్పుడైతే సోనాలి ఇంట్రడ్యూస్ చేయడం చేసినానో అప్పుడు మనకు ప్రొడక్షన్ అనేది ఎక్కువైంది.
ఓకే.
ఎక్కువైనప్పుడు మన దగ్గర ఇంక్యుబేటర్ తోటి మనము వచ్చేటువంటి ప్రొడక్షన్ని సోనాలిని అమ్ముతున్నాం.
Okay. Okay.
Sonali మేలు, సోనాలి ఫీమేల్ తోటి ప్రొడక్షన్ తీసినాం.
ఓకే.
అది కాకుండా నేను కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో ఈ నాటుకోళ్ళతోటి కూడా సోనాలి ఉండాలి, దాని ఎగ్ ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ కాంబినేషన్తో వచ్చేటువంటి పిల్లలు కూడా మంచి ప్రొడక్షన్ వస్తాయి.
ఓకే.
రైతు ఎవరన్నా తీసుకుంటే వాడు ఎట్లా బెనిఫిట్ కావాలి అనుకుంటే గుడ్డు అమ్ముకోవాలనుకున్నప్పుడు సోనాలి బ్రీడ్ వచ్చినప్పుడు మనకు అది ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది, గుడ్డు ప్రొడక్షన్.
ఓకే. ఓకే.
నాటు వచ్చినప్పుడు దాని నాటు క్వాలిటీస్, జాతి పుంజు నాటు పెట్ట కాల్చినప్పుడు దాని క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
మన దగ్గర జాతి పెట్టలు, జాతి పుంజులు కూడా ఉన్నాయి కాబట్టి ఆ క్వాలిటీకి సంబంధించిన పెట్టలు కూడా పిల్లలు కూడా వస్తాయి.
ఓకే.
అంటే ఒక ఫార్మర్ మన దగ్గర పిల్లలు తీసుకుంటే ఆర్థికంగా బలపడటానికి జాతి పిల్లలు వస్తాయి, తర్వాత నాటు పిల్లలు మంచి గ్రేడ్లో వస్తాయి, తర్వాత సోనాలి జాతి పిల్లలు కూడా వస్తాయి.
ఓకే. ఓకే. వస్తాయి. 3 రకాలై.
వచ్చినప్పుడు ఏంటంటే ఆ మూడు రకాల ప్రొడక్షన్ వచ్చినప్పుడు వాళ్ళకి ఎగ్ ఎక్కువ వస్తుంది, ప్రొడక్షన్ వస్తుంది, కోడి గుడ్డు పెట్టి పునరుత్పత్తి చేయగలిగే సామర్థ్యం ఉన్నటువంటి నాటుకోడి పిల్లలు వస్తాయి, డబల్ బాడీ తోటి ఫైటింగ్కి పోగల పుంజులు వస్తాయి, పెట్టలు వస్తాయి.
ఓకే. వస్తాయి. ఓకే. ఓకే.
అన్నప్పుడు మనం ఇచ్చే రీజనబుల్ ప్రైస్లో రైతు మంచిగా బెనిఫిట్ అవుతాడు. మా దగ్గర తీసుకుపోయిన రైతులు ఈ రోజు కూడా అందరూ పాజిటివ్గా ఫీల్ అయినారు. రెగ్యులర్గా మాకు అడ్వాన్స్ బుకింగ్లు ఉంటున్నాయి.
ఓకే.
అంటే మేము రెగ్యులర్గా బుకింగ్స్ అడగంగానే ఇచ్చేది పోయి ఇప్పుడు ఒక్కొక్కరు 15 days 1 month కూడా ఆగాల్సి వస్తున్నది.
వెయిట్ చేయాల్సి వస్తుంది. వెయిటింగ్ పీరియడ్ పెరిగింది.
పెరిగింది. ఎందుకంటే డిమాండ్ ఎక్కువైపోయింది, డిమాండ్ ఎక్కువైపోయింది, సప్లై తక్కువైపోయింది.
ఓకే.
మన తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నా కానీ ఈ నాటుకోడి ప్రొడక్షన్ చేసే వాళ్ళు చాలా అరుదైపోయినారు.
ఓకే.
అట్లా
సో మనం ఎంత అమ్ముతున్నాం మనం చిక్కుని? మీరు రేట్ చెప్పలేదు.
ఇప్పుడు మా దగ్గర చిక్కు వచ్చేసి సార్ మేము 60 రూపాయల కాస్ట్ పెట్టినాం సార్.
60 రూపాయలు.
60 రూపీస్ నాటుకోడి అమ్ముతున్నాం.
ఓకే.
ఈ నాటుకోడి 60 రూపీస్ పెట్టడంలో వాళ్ళకి కలిగే లాభం ఏంది అంటే, ఇప్పుడు నేను నా దగ్గర 60 రూపీస్ పెట్టడంలో వాళ్ళకి ఫస్ట్ లాభం ఏంది అని ఆలోచిస్తాడు. నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, ఎవరైనా కొత్తగా ఫార్మింగ్కి వచ్చే రైతులకు మా ఫామ్కి రండి, మా పేరెంట్స్ చూసుకోండి.
ఓకే.
అంటే పుంజు ఎలా ఉంది, పెట్టె ఎలా ఉంది, ఏమేమి పెట్టెలు ఉన్నాయి, దాంట్లో ఎట్లా ఉంది క్వాలిటీ, దాని నుంచి వచ్చే అవుట్కమ్ పిల్లలు మా దగ్గర రెగ్యులర్గా ఉంటూనే ఉంటాయి బ్రూడింగ్లో.
అవును. ఓకే. అవును.
అవి చూడండి, మీకు నచ్చినప్పుడు మీరు ఆర్డర్ చేసుకుని తీసుకోండి.
ఓకే.
లేదు సెకండ్ ఆప్షన్ సోనాలి ఉంది, సోనాలి కూడా మేము ఫుల్ ఫ్లెడ్జ్గా ఇవ్వడం జరుగుతున్నది.
ఓకే.
సోనాలి మీరు 500 కావాలన్నా, 200 కావాలన్నా, 100 కావాలన్నా కానీ అన్ని పాసిబుల్ ట్రైన్ స్టేషన్కి, రైల్వే బుకింగ్ స్టేషన్లకు, లేకపోతే నియర్ బై ఉన్న వాటికి బై వెహికల్ కానీ బై బైక్ కానీ అట్లా మేము సప్లై చేయడం జరుగుతుంది.
ఓకే. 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 ఓకే.
మీరు 100 దగ్గర నుంచి మొదలు పెడితే సోనాలి బ్రీడ్లో మేము 5,000 10,000 వరకు కూడా ఆర్డర్లు తీసుకొని ఇస్తున్నాం.
ఓహో.
అదేవిధంగా నాటుకోడిలో మీరు 5 పిల్లలు 10 పిల్లలు ఇక్కడ మా ఫామ్ దగ్గరకు వచ్చి తీసుకోవాలకు ఇస్తాం.
ఓకే. ఓకే.
అక్కడి నుంచి మొదలు పెడితే 400 350 వరకు మనకు ఒక యూనిట్లో వచ్చేటువంటి ప్రొడక్షన్.
ఇవ్వాలి. ఓకే.
అంటే ఒకసారి మనం గుడ్లు మనం లోడింగ్ చేసినప్పుడు మనకు వచ్చే ప్రొడక్షన్ 300 నుంచి 350 అంతవరకు కూడా మనము సపోర్ట్ చేయడం అయితే జరుగుతున్నది.
ఓకే. ఆహా.
ఈ విధంగా మనం ప్రొడక్షన్ అనేది మన దగ్గర కొన్న వాళ్ళకు ఎట్లా లాభము ఉండాలి అనే కాన్సెప్ట్లో నేను డిఫరెంట్గా ప్లాన్ చేసిన సార్.
ఓకే.
ఈ కాన్సెప్ట్ కొంతమందికి నచ్చింది. ఇప్పుడు వీడియోలో చూసినా నేను వేరే ఇంటర్వ్యూలో మా యూట్యూబ్ ఛానల్లో కానీ ఎక్కడ పెట్టినా కానీ కొంతమంది కామెంట్ చేస్తారు, సార్ ఇది దీంట్లో సోనాలి ఉన్నాయి కదా. నేనే చెప్తున్నా సార్, సోనాలి కూడా కలిపినాము. ఎందుకు అంటే రైతు బెనిఫిట్ కావాలంటే అన్నప్పుడు ఏం చేయాలి, ఎగ్ ప్రొడక్షన్ ఉండాలి.
ఓకే. అన్నీ ఉండాలి.
ఇప్పుడు మనకు పునరుత్పత్తి చేసేటువంటి కోళ్ళు ఉండాలి, తర్వాత ఎగ్ ఎక్కువ ఉన్నప్పుడు ఉండాలి.
అవును.
ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన దగ్గరలో ఉన్నటువంటి బీపీ పేషెంట్లు కానివ్వండి, షుగర్ పేషెంట్లు, బాలింతలు, చిన్నపిల్లలు, ఇట్లాంటి ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళందరూ కూడా మన నాటుకోడి గుడ్డు.
అవును. నాటుకోడి.
ఇప్పుడు హైదరాబాద్లో చూస్తే డీమార్ట్ కానివ్వండి, అట్లాంటి పెద్ద పెద్ద కంపెనీస్లో బాక్స్ ప్యాకింగ్ చేసి 20 రూపాయలు 25 రూపాయలు అమ్ముతున్నారు ఒక గుడ్డు.
అవును. అవును. అవును.
అదే మన దగ్గర ఫార్మరు, చిన్న ఫార్మరు 15 రూపాయలకు అమ్ముకున్నా కానీ మనకు ఒక 5 రూపాయల గుడ్డుకు మనము దాని ఫీడింగ్ కాస్ట్ పెట్టుకున్నా ఒక 10 రూపాయల గుడ్డుకు లాభం అవుతాడు కదా.
హ్మ్. ఓకే. మిగులుతది. సో, అంటే ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి మొత్తం పెట్టెలు, గుడ్లు పెట్టేటియే.
గుడ్లు పెడతాయి మా దగ్గర రీప్రొడక్షన్ చేసేవి.
మీట్ పర్పస్ ఉన్నాయా? మీట్ పర్పస్ తక్కువ ఉన్నాయా?
నేను మీట్ పర్పస్ అనేది కూడా చేస్తాను సార్.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు మాకు ఈ యూనిట్లో ఏదైతే ఉందో ఇదంతా breeding unit.
మొత్తం breeding unit. Okay. Okay.
ఈ బ్రీడింగ్ యూనిట్లో పెట్టాలి కానివ్వండి, పుంజులు కానివ్వండి మేము అమ్మం.
ఓకే.
జనరల్గా వీటిని మేము చాలా సేఫ్గానే చూసుకుంటాం.
ఓకే. అమ్మరు. హ్మ్.
వీటికి మేము ఇచ్చే ఆహారం కూడా ఏంటంటే రాగులు, జొన్నలు, గోధుమలు, సజ్జలు, మక్క, సోయా ఇట్లాంటి తృణధాన్యాలన్నిటి కూడా నేను మామూలుగా వింటర్ సీజను, సమ్మర్, రైనీ సీజన్లో డ్రై ఫీడ్ ఇస్తాను.
ఓకే. నేచురల్. హ్మ్. ఓకే.
ఈ సమ్మర్ సీజన్లో వచ్చినప్పుడు ఏం చేస్తా అంటే వీటిని కొంచెం ఇవన్నీ కుక్ చేసి కుక్కుడు ఫుడ్ ఇస్తా.
హ్మ్. వెట్టిస్తారు. ఓకే.
ఈ కుక్కుడు ఫుడ్ ఇవ్వడం వల్ల లాభం ఏందయ్యా అంటే ఇప్పుడు ఈ సమ్మర్లో డ్రై ఫీడ్ తినడానికి ఇష్టపడవు, అంటే బాగా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది.
ఓకే. అవును.
కోడి బాడీలోనే టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఈ బయట టెంపరేచర్ ఎక్కువ అయిపోయినప్పుడు దాని బాడీలో ఎక్సెస్ వేడి వస్తుంది.
అవును.
వేడి అయిపోయినప్పుడు అది డ్రై ఫీడ్ తీసుకోలేదు కాబట్టి మోర్టాలిటీ కావడానికి, తర్వాత డీహైడ్రేట్ కావడానికి అవకాశం ఉంటుంది.
అవును. ఆస్కారం ఎక్కువ.
కాబట్టి ఈ కొంచెం వాటర్ కంటెంట్ తోటి ఉంటుంది కుకుడ్ ఫుడ్ కాబట్టి ఇది ఇచ్చినప్పుడు ఏమవుతుంది, దాని బాడీ ఇమీడియట్గా రీజనరేట్ అయిపోతుంది, తొందరగా గ్లూకోజ్ రిలీజ్ అయిపోతుంది.
అది ఇస్తారు. ఓకే.
అంటే ఇన్స్టెంట్గా దానికి ఎనర్జీ వస్తుంది.
ఓకే. ఓకే.
ఎనర్జీ వచ్చినప్పుడు కోడి అనేది మోర్టాలిటీ కాకుండా డీహైడ్రేట్ కాకుండా ఉంటుంది.
అవును. సో, ఇప్పుడు మన దగ్గర ఈ నాటుకోళ్ళే కాకుండా మీ దగ్గర బాతులు కూడా ఉన్నాయి.
అవునండి.
పెద్దవి అమ్ముతారా? పిల్లలు అమ్ముతారా వాటిని?
ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే అండి, మనకు నాటుకోడితో పాటు ఈ ప్రొడక్షన్ యూనిట్లో ఖజానా బాతులు అంటారు, ఖజానా బాతులు అంటారు.
ఖజానా.
అవి ఏంటంటే మనకు హంసబాతులు అని కొంతమంది అంటారు, ఖజానా బాతులు అంటారు, తర్వాత కాసులు అంటారు.
హ్మ్. అవును. అవును.
ఈ బ్రీడ్ కూడా మనము ఉత్పత్తి చేయడం జరుగుతున్నది.
హ్మ్. ఓకే.
అవి సంవత్సరానికి 2 సార్లు గుడ్లు పెడతాయి, ఒక 8 నుంచి 10 గుడ్లు పెడతాయి.
ఓహో!
అవే ప్రొడక్షన్ తీస్తాయి.
ఓకే.
అదే గుడ్డు మీద కూర్చొని అవే న్యాచురల్గా అదే ప్రొడక్షన్ తీస్తుంది.
న్యాచురల్‌గా. హుహు.
అవి కూడా మేము పెద్దవి కావాలంటే ఎగ్గుకొచ్చినవి సేల్ చేయడం జరుగుతున్నది.
ఓహో!
అట్ the same time వాటి నుంచి వచ్చిన పిల్లలు కూడా సేల్ చేయడం జరుగుతున్నది.
ఓకే.
ఇంకొక రకమైన బాతులు ఏంటంటే పలాస బాతులు అంటారు, మనీలా బాతులు అంటారు, muskovy duck అంటారు.
ఓకే. హుహు.
దానికి ఏంటంటే దానికి గుర్తు ఐడెంటిఫికేషన్ ముఖం మీద ఇట్లా కిరీటం లాగా రెడ్గా వచ్చేస్తుంది, నెత్తి మీద తలపాగా పెట్టినట్టు పింఛంలాగా.
ఓకే. ఓకే. పింఛముతో. హ్మ్. హ్మ్.
ఆ బ్రీడ్ కూడా దాని గొప్పతనం ఏంటంటే 14 నుంచి 16 గుడ్ల వరకు పెడుతుందండి.
ఓకే.
ఒక ప్రయాణంలో మనకు 4 నుంచి 5 సార్లు ఎగ్ ప్రొడక్షన్ తీస్తుంది. అది 5 టైమ్స్ ఇస్తుంది.
ఓహో!
అది మంచిగా అదే గుడ్లు పెట్టుతుంది, కూర్చుంటుంది, మంచి ప్రొడక్షన్ తీస్తుంది.
సో ఓకే. హ్మ్.
అది కూడా బాగుంటుంది.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి వైట్ పెకిన్. ఈ white Pekin ఎక్కువ ఏంటంటే మనకు మీట్ పర్పస్లో ఎక్కువ, దీన్ని అమెరికన్ డక్ కూడా అంటారు.
హుహు. White pecking. హ్మ్. ఓకే.
కొంతమంది వచ్చేసి మనకు అజ్మీరా డక్ అంటారు దీన్ని.
ఓహో!
ఇట్లా డిఫరెంట్ పేర్లతో పిలుస్తారు.
పేర్లున్నాయి. <laughs>
దీన్ని ముఖ్య భూమిక ఏంటంటే దీన్ని మాంసోత్పత్తి కోసం ఎక్కువ వాడుకోవడం జరుగుతుంది.
ఓకే.
అతి తొందరగా మాంసోత్పత్తి కావాలి అంటే Semi boiler type.
హ్మ్. Okay.
ఇప్పుడు బాయిలర్ కూడా ఏదైతే 40-45 డేస్లో మనకు గ్రోత్ వస్తుందో, ఇది మనకు 2.5 నుంచి 3 మంత్స్లో గ్రోత్ వస్తుంది.
అవును. అవును. ఓహ్! 90 డేస్.
డబుల్ టైం 90 డేస్లో మనకు 2 నుంచి 3.5, 3, 4 kgs దాకా కూడా ఇది ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే. హుహు. అంటే మార్కెట్ ఉంటదా దానికి?
దీనికి దీనికి మార్కెట్ అంటే అండి, ఈ బాతుల ఫార్మింగ్ చేయాలని చెప్పి నాకు చాలామంది నన్ను అప్రోచ్ అయిన వాళ్ళకి నేను చెప్పింది ఏంటంటే, మీ సరౌండింగ్లో బాతు మాంసం వినియోగించే వాళ్ళు ఎంతమంది?
హ్మ్. హ్మ్. అది. ఆ! అది.
మనం ఏదైనా కానీ ఒక పని మొదలు పెట్టాలనుకున్నప్పుడు వేర్ we are అంటే మనం ఎక్కడున్నాం, మనం ఎడారిలో కూర్చొని మనం అక్కడ మటన్ అమ్ముతా చికెన్ అమ్ముతా అంటే ఎవరు కొనరు.
<laughs> అంతే. మార్కెట్ చూసుకోవాలి. <chuckles> మంచినీళ్ళు అమ్మొచ్చాడ.
అక్కడ కావాల్సింది ఏంటంటే మంచినీళ్ళు అమ్మగలుగుతాం.
<laughs> అవును.
ఇప్పుడు నాన్ వెజ్ తినే వాళ్ళ దగ్గర పోయి వెజిటేరియన్ అమ్మితే ఎవరు కొనరు, వెజ్ తినే వాళ్ళ దగ్గర నాన్ వెజ్ అమ్ముతాను.
<chuckles> అవును.
అట్ the same time మనం ఉన్న మార్కెట్లో నాటుకోడికి డిమాండ్ ఉందా, బాతులకు డిమాండ్ ఉందా, కందులకు ఉందా అంటే మన దగ్గర ఉన్న వాతావరణం ఏంది, దాన్ని చూసుకొని మనం ఎంత రేడియస్లో మనం బిజినెస్ చేయగలుగుతాము అనేటువంటి కాన్సెప్ట్ ఏంటంటే అండి, ఎప్పుడు కూడా లాంగ్ థింకింగ్ ఉండాలి, అంటే దూరపు సుదూర ఆలోచన అనేది ఉండాలి.
అవును. ఓకే. అవును. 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 నేను అందుకే అంటున్నా. ఇప్పుడు మీరు మీట్ పర్పస్ బాతులు ఉన్నాయన్నారు కదా! సో, మనం ఎవరైనా రైతులు పెట్టుకుంటే దానికి మార్కెట్ ఏందన్న ఉద్దేశంతోటి అడిగా.
అది ఆ మార్కెట్ అనేది నేను అదే చెప్తాను. ఇప్పుడు అంటే సుదూర ఆలోచన ఎప్పుడు వస్తుంది, మనం ఎక్కడున్నాము, మన దగ్గరలో దాబాలు ఉన్నాయా, అంటే మన చుట్టూ ఉన్న వాతావరణంలో వాళ్ళు తినే ఫుడ్ హ్యాబిట్స్ ఏంది, అది అనేది మనకు ఒకసారి అలవాటు అయిపోయింది అనుకోండి.
ఆ! హ్మ్. అవును. అవును. ఓకే. మన దగ్గర
అక్కడ బాతు మాంసం వినియోగదారులు ఉన్నారంటే బాతులు పెంచుకుంటే మంచిది.
కానీ మనకి మన దగ్గర ఎక్కడ ఎక్స్‌క్లూజివ్‌గా బాతు ఫార్మ్‌లయితే లేవు.
ఎక్స్క్లూజివ్ బాతు ఫాములు లేవండి ఇప్పుడు ఉన్న దాంట్లో. నా దగ్గరనే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు మన తెలంగాణ స్టేట్లలో అంతో ఎంతో నా దగ్గరనే కొంచెం ఎక్కువ మోతాదులో ప్రొడక్షన్ అనేది చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే. ఎక్కువ. ఓకే.
ఎందుకు నేను ఎందుకు చేయగలుగుతున్నా అంటే నాకు హైదరాబాద్ దగ్గర ఉంది.
హ్మ్. అవును.
ఇప్పుడు మనకు హైదరాబాద్ సరౌండింగ్లో ఫామ్ కల్చర్స్ అనేది ఎక్కువ.
అవును.
ఫామ్ కల్చర్స్లో ఏమవుతున్నది, ఒక ఎకరము 2 ఎకరాలు ఉన్న ఫార్మింగ్ పెద్ద రైతులు వాళ్ళు ఫామ్ హౌస్ కట్టుకున్న వాళ్ళు ఏంటంటే వీకెండ్స్లో వచ్చి పిల్ల పాపలతోటి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలంటే కొన్ని నాటుకోళ్ళు, ఒక ఆవు, తర్వాత కొన్ని సీమకోళ్ళు, కొన్ని కుందేళ్ళు, ఇట్లా ఈ విధంగా బాతులు, ఈ డిఫరెంట్ అవి కొన్ని అవి కొన్ని నా దగ్గర తీసుకొని పోయి సాదుకునే వాళ్ళు ఉన్నారు వాళ్ళ ఫామ్ హౌస్ కల్చర్లో.
అవును. అవును. <chuckles> ఇలాంటి బాతులు. <chuckles> ఓకే. ఓకే. సో, అట్లా మీరు అమ్ముతున్నారు.
వాళ్ళకు వర్కౌట్ అవుతున్నది కాబట్టి నేను దీన్ని రన్ చేయగలుగుతున్నాను అట్లా.
రన్ చేయగలుగుతారు. సో, మనకిప్పుడు మీ దగ్గర బాతులు, ఈ నాటుకోళ్ళతో పాటు సీమ పందుల యూనిట్ ఒకటుంది.
అవును సార్, మనం గుళ్ళో ఉన్నప్పుడు వరాహ స్వామి అని చెప్పి పోయి దండం పెడతాం.
హ్మ్.
పందుల ఫామ్ పెట్టినప్పుడు ఎవరైనా ఏమని అంటారు, ఆడు పందులు కాస్తాడు, ఆడు పందులు కాస్తాడు, కానీ తక్కువ చేసే గుణం ఉంది.
<laughs>
అందుకనే చాలామంది ఈ రోజులో ఏంటంటే పిగ్ ఫామ్ పెట్టడానికి వెనకబడుతున్నారు.
వెనక.
కానీ దీనికి ఇంటర్నేషనల్గా బయటకు చూసుకుంటే సార్, దీనికి పెద్ద రేంజ్ మార్కెట్.
హ్మ్. ఓకే.
మీరు చైనాలో చూసుకుంటే ఒక 30 నుంచి 40 అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది ఒకటి చైనాలో, వ్యూహామో అదేదో ఒక సిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సిటీలో మొత్తము 60 ఫ్లోర్స్ టోటల్ సెంట్రలైజ్డ్ AC, అంత కంప్యూటర్ మానిటరింగ్, అంత ఆటోమేటిక్ సిస్టము, అంత పెద్ద పిగ్ ఫార్మింగ్ చేస్తారు వాళ్ళు.
okay. ఓహ్! హ్మ్.
రోజు కొన్ని టన్నుల ఉత్పత్తి చేస్తారు.
ఓకే.
అట్లా మన భారతదేశంలో కూడా అవుతుంది. నార్త్ ఇండియన్లో చాలా బాగా చేస్తారు, మన తెలంగాణలో కూడా కొన్ని ఫార్మ్స్ ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
నేను అట్లా మంచి ప్రొడక్షన్ అయితే తీసినాను, లాభాలు కూడా వచ్చినాయి.
ఓకే.
అయితే కొన్ని ఊర్లో కొంచెము కొద్దిగా దగ్గర ఉండటము, చిన్న చిన్న డిస్టర్బెన్స్ల వల్ల నేను డిస్కంటిన్యూ చేసిన, ఒక 8 సంవత్సరాలు తీసేసిన, అనుకోకుండా ఓవర్ నైట్ తీసేయాల్సి వచ్చింది.
హుహు. బ్రేక్ జేసి. ఓకే. ఓహ్!
దాని తర్వాత మళ్ళీ 8 సంవత్సరాల తర్వాత అప్పుడు చేసిన మిస్టేక్స్ ఏంది, దాన్ని రెక్టిఫికేషన్ ఏంది అనేది కూర్చొని ఆలోచించి అప్పుడు ఏం చేసినామంటే, మనం షెడ్ క్లీన్ చేసుకున్నటువంటి వాటరు లిట్టరు మనకు డైరెక్ట్ భూమి మీదకి వదులుతుండే.
హ్మ్. హ్మ్. ఓకే. అవును.
భూమి మీదకి వదిలినప్పుడు ఏమవుతుంది, ఈగొచ్చి గుడ్డు పెట్టినప్పుడు దాంట్లో మనకు ఈ ఈ మ్యాగెట్స్ అనేది తయారవుతాయి.
అవును. అవును.
మ్యాగెట్ తయారైనప్పుడు వాసన వస్తుంది.
అవును.
ఎప్పుడైతే గాలి తెప్ప అటు ఊరు వైపు పోతుందో పోయినప్పుడు స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుంది. అవును.
అదొక్కటి నేను చేసిన మిస్టేక్.
ఓకే.
దాన్ని మేము రెక్టిఫికేషన్ చేసుకోవడానికి ఈసారి ఏం చేసినామంటే భూమిలోనే సంపు కొట్టడం జరిగింది.
ఓహో!
ఏదైతే మనకు మనుషులు వాడుకోవడానికి సెప్టిక్ ట్యాంక్ ఎట్లా కొడతారో అదేవిధంగా సెప్టిక్ ట్యాంక్ కొట్టి దీన్ని వచ్చిన కడిగిన వేస్ట్ మొత్తం దాంట్లో పోయేటట్టు మేము ఏర్పాటు చేసినాం ఈసారి.
Okay. Okay. ఓకే. Water. Okay.
అందుకని ఇప్పుడు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చాలామంది తెలియదు నా దగ్గర పందులు ఉన్నాయని, <laughs> పిగ్ Form run అవుతుందనే విషయం చాలామంది తెలియదు.
<laughs> Okay. తెలియదు. ఓకే.
ఎందుకంటే ఆ స్మెల్ అనేది రాదు.
స్మెల్ లేదు. రాదు.
ఇప్పుడు zero smell, zero odour ఉన్నప్పుడు మనకు సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతాం.
okay. Okay.
ఇంకొకటి కూడా చాలామంది పెద్ద పెద్ద ఫార్మింగ్ చేసే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనం నాటుకోళ్ళని ఎట్లయితే కేజెస్లో పెంచుతున్నామో, ఇట్లా చేసే కేజ్ కల్చర్ ఎట్లా చేస్తున్నామో ఈ పందులను కూడా కేజ్ కల్చర్ చేస్తున్నానండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను దానికి అపోజ్, నాది ఓపెన్ రేంజ్.
అది మీది ఓపెన్ ఉంది ఫామ్. హ్మ్.
ఎందుకు అపోజు అంటే ఇప్పుడు ఒక పందికి గాలి అవసరము, మంచి గాలి అవసరము, మంచి వెలుతురు అవసరము, మంచి ఎండ కూడా అవసరము, వానలో తడవడం కూడా అవసరం.
హ్మ్. అవును. ఓకే.
ఎందుకంటే మనకు రెయిన్ వాటర్లో అన్ని మినరల్స్, విటమిన్స్ కూడా అన్నీ ఉంటాయి.
ఓకే.
అన్ని రకాల వాతావరణానికి తిరిగి తట్టుకున్నప్పుడు ఏమవుతుంది, దాని బాడీలో రెసిస్టెన్స్ పవర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
ఎక్కువుంటది. అవును.
అన్నప్పుడు దాని మేకింగే కరెక్ట్ ఉన్నప్పుడు దానిలో ఉన్నటువంటి మాంసం కూడా మంచి ప్రోటీన్గా, మంచి ఎనర్జెటిక్గా ఉంటుంది, రెసిస్టెన్స్ పరంగా బాగుంటుంది అనేది నా కాన్సెప్ట్.
ఉంటుంది. ఓకే. ఓకే.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కాన్సెప్ట్ ఫాలో అవుతారు.
హ్మ్.
నేను ఫాలో అయిన కాన్సెప్ట్ ఏంటంటే open range Concept.
open. Okay.
నా దాంట్లో రూములు ఉంటాయి.
హ్మ్.
<clears throat> మీరు మీ విజువల్స్లో చూస్తే రూములు ఉంటాయి.
హ్మ్. అవును.
అవి ఈనడానికి, డెలివరీ కావడానికి సపరేట్ రూమ్స్ ఉంటాయి.
ఓకే.
దానికి ఫ్రీ రేంజ్లో వండుకోవాలనుకుంటే వచ్చి బండల మీద వండుకుంటుంది. ఇప్పుడు ఎండాకాలం, ఈ ఎండాకాలంలో ఏంది, మంచి గాలి వెలుతురు అవసరం దానికి.
అవును.
వచ్చి రాత్రంతా మంచిగా బయట మంచి చల్లటి గాలి వండుకుంటాయి.
ఓకే.
అన్నప్పుడు ఏమవుతుంది, దాని ఆరోగ్యం మంచిగా ఉంటుంది.
ఓకే.
వానలో తడవాలి అనుకున్నప్పుడు పంది బయట వానలో తడుస్తుంది, వద్దు అనుకున్నప్పుడు దాన్ని నీడపోవడానికి షెడ్ ఉంటుంది.
లోపలికి పోయి. ఓకే.
అట్లా డ్యూయల్గా నేను ప్లాన్ చేసేసి నేను ఆ ఓపెన్ రేంజ్ పద్ధతిలో ఫార్మింగ్ చేయడం జరిగింది.
ఓకే.
చాలామంది ఏందంటారు, ఈ ప్రెగ్నెంట్ ఉన్నదాన్ని మళ్ళీ మేల్ వచ్చి క్రాస్ చేస్తారు. అది రాంగ్ కాన్సెప్ట్ అండి.
హ్మ్.
అది ఎప్పుడో దరిద్రంలో 100లో 1% మాత్రమే జరుగుతుంది.
జరుగుతది. ఓకే.
జనరల్గా ఏంటంటే
హ్మ్.
మనిషి కన్నా ఎక్కువగా సెన్సిటివ్గా మైండ్ అప్లై చేసేవి జంతువులే.
ఓకే.
ఒక క్రూరంగా ఉండేది మనిషి మాత్రమే అనేది నా దృష్టిలో నేను గమనించింది.
<laughs> ఓకే.
ఈ 16 సంవత్సరాల నా ఈ ఫీల్డ్లో ఈ ఏదైతే ఈ కోళ్ళు కానివ్వండి, బాతులు, పావురాలు, పందులు, ఈ కోళ్ళు, మేకలు అన్నిట్లో గమనించింది ఏంటంటే అన్నిటికన్నా క్రూయల్ ఫీల్ అవ్వడం అంటే మనిషే.
హ్మ్. అవును. హ్మ్. <laughs>
ఎందుకంటే కడుపుతో ఉన్న వాళ్ళని రేపు చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
అవును.
కానీ జంతువుల్లో అది జరగదు.
జరగదు.
ఎప్పుడైతే అది గర్భం దాలుస్తుందో, బర్రె కానివ్వండి, ఆవు కానివ్వండి, పంది కానివ్వండి, గుర్రం కానివ్వండి, మేలు వచ్చి మళ్ళీ క్రాస్ చేయదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడో కొన్ని చెడబుట్టినాయి ఒకటే రెండో ఉంటాయి, కానీ మ్యాక్సిమము అసలు అది ఏంటంటే అది తీసేయచ్చు, లెక్కలోంచి తీసేయచ్చు.
ఒకటే హ్మ్. ఓకే. ఏమి లేనట్టే లెక్క.
అవి ఏది రానియదు, అది రానియదు.
ఓకే.
దాని పిల్లలు పెట్టినప్పుడు కూడా అది పిల్లలు కాపాడుకోవడంలో ప్రతి తల్లికి ఒక ఆతృత ఉంటుంది. ప్రతి జంతువుకు కూడా పక్క జంతువు పిల్లలు కలిగినప్పుడు దానికి ఒక తెలవని ఆనందం ఉంటుంది.
హ్మ్.
దాన్ని ఎట్లా కాపాడుకోవాలో దాన్ని మగవి కూడా కాపాడుతూ ఉంటాయి.
ఓకే.
అట్లా ఆ విధంగా వాటికి సెన్సిటివ్ ఉంటుంది కాబట్టి నేను ఈ ఫ్రీ రేంజ్ పద్ధతి అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది కూడా మంచి లాభదాయకమైన బిజినెస్ అండి. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్, ఇప్పుడు మోడీ గారు కూడా మంచి ప్రమోట్ చేస్తూ ఉన్నాడు ఈ లైఫ్ స్టాక్ బిజినెస్లో.
హ్మ్. హ్మ్.
సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కింద ఇస్తున్నది.
హ్మ్. ఓకే. అవును.
ప్రైమ్ మినిస్టర్ స్కీమ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ స్కీమ్స్లో మనకు ఎంత ఈ పౌల్ట్రీ రంగంలో అయితే 50 లక్షలు, కోటి రూపాయల వరకు, దాని తర్వాత ఈ పందుల ఫామ్లో నుంచి 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు, మేకలు, గొర్రెలు, ఇట్లాంటి డిఫరెంట్ స్కీమ్స్ కింద మనకు సెంట్రల్ గవర్నమెంట్ అనేది ప్రమోట్ చేస్తున్నది.
ఓకే. అవును. అవును. ఓకే.
ఎందుకు అంటే ఇప్పుడు తినే వాళ్ళ సంఖ్య పెరిగింది, ప్రొడక్షన్ చేసే వాళ్ళ సంఖ్య తగ్గింది.
తగ్గింది.
దీన్ని పెంచాలన్నప్పుడు ప్రోత్సాహకమైన స్కీములు ఉండాల్సిందే.
అవును. అవును.
ఆ స్కీములన్నీ ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి ఇప్పుడు కొత్తగా ఫార్మింగ్లోకి చాలామంది వచ్చినారు, పిగ్ ఫార్మింగ్.
అవును. హుహు.
దీంట్లో అందరూ గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే అండి, పిగ్ ఫార్మింగ్ మొదలు పెట్టడం ఆలోచన మంచిదే, కానీ ఇది ఎప్పుడు సక్సెస్ అవుతాము? మనం సొంతంగా దాన్ని మెయింటైన్ చేసుకోగలగాలి, మనం సొంతంగా షెడ్ క్లీన్ చేసుకోగలగాలి.
అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడు అవుతుంది అది? ఇప్పుడు మనం వర్కర్ని పెట్టినాము, వర్కర్ ఎంతసేపు ఏం చేస్తాడు? వాడు శాలరీ కోసం పనిచేస్తాడు.
అవును.
100లో 10% మాత్రమే ఇంట్రెస్ట్గా పనిచేసే వాళ్ళు దొరుకుతున్నారు.
అవును. ఇప్పుడు మనది పందుల ఫామ్ ఎంత యూనిట్ అది? ఎంత ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు మా పందుల ఫామ్లో సార్ ఇప్పుడు వచ్చేసి ఒక 6 ఫీమేల్స్ ఒక మెయిల్.
ఓహో!
నేను 6 ఫీమేల్స్ ఒక మెయిల్ తోటి మళ్ళీ 6+1 తోటి మళ్ళీ మొదలు పెట్టినాను.
6+1. హ్మ్.
మాకు ఇప్పుడు నేను ఒక 4 months అవుతుంది మొదలుపెట్టి, ఆల్రెడీ ఇప్పుడు 4 ప్రెగ్నెంట్ ఉన్నాయి నా దగ్గర.
ఓహో! ఓహో!
ఫస్ట్ లాక్టేషన్ అన్ని 4 ప్రెగ్నెంట్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు అవి మంచి ప్రొడక్షన్ ఇవ్వడానికి తయారవుతూ ఉన్నాయి. ఇప్పుడు వాటిని ఎవ్రీడే నేను గమనిస్తూ ఉంటా కాబట్టి వాటి ఫీడింగ్లో, వాటి డెవలప్మెంట్లో ఫస్ట్ టైం ఒకటొకటి 5 నుంచి 6 పిల్లల దాకా కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది అనేది నాకు అర్థమవుతున్న విషయం.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకంటే మన దగ్గర బ్రీడ్ ఎంపిక అనేది చాలా ముఖ్యం సార్.
అవును.
ఇప్పుడు ఊర్లో తిరిగే పందులతో ఏమవుతుందంటే ప్రొడక్షన్ తక్కువ ఉంటుంది, వెయిట్ గెయినింగ్ తక్కువ ఉంటుంది.
ఓహో!
ఈ సీమ పందుల్లో ఏమవుతుందంటే దీని ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది, వెయిట్ గెయిన్ కూడా ఎక్కువ ఉంటుంది, అంటే అవుట్కమ్ అనేది ఎక్కువ ఉంటుంది, తొందరగా ఫాస్ట్గా ర్యాపిడ్గా ఉంటుంది.
ఎక్కువుంటది. ఓకే. హుహు.
కాబట్టి ఈ సీమ పందుల బ్రీడ్లో ముఖ్యంగా మనకు large yorkshire వైట్ ఒకటి, డ్యూరాక్ ఒకటి, తర్వాత ఇంగ్లాండ్ వైట్ ఒకటి, తర్వాత ఇట్లా కొన్ని డిఫరెంట్ బ్రీడ్స్ ఉన్నాయి.
ఓకే. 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 హ్మ్.
ఆ బ్రీడ్లలో మన తెలంగాణ కానివ్వండి, ఆంధ్రాలో కానివ్వండి, ఇండియాలో కానివ్వండి ఎక్కువ ప్రాచుర్యం పొందింది large yorkshire వైట్ ఒకటి, డ్యూరాక్ ఒకటి.
ఓకే.
ఈ రెండు ఎక్కువ ప్రాచుర్యం పొందినాయి. ఎందుకంటే మన దగ్గర ఉన్న వాతావరణానికి తట్టుకొని లోకల్ రెసిస్టెన్స్ అనేది దానికి ఎక్కువ వస్తున్నది.
హుహు. ఓకే. ఎక్కువొస్తుంది. ఓకే.
అంటే మోర్టాలిటీ పర్సంటేజ్ చూసుకున్నా, రెసిస్టెన్స్ పవర్గా చూసుకున్నా కానీ అది బాగుంటుంది. కాబట్టి మనకు ఈ రెండు బ్రీడ్లు అయితే సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి
హ్మ్. నాటు కోళ్ళ ఫామ్ పెట్టాలనుకునేటోళ్ళకు, పెట్టాలనుకున్న ఒక ఔత్సాహికులకు మీరేం సజెషన్ చేస్తారు సింపుల్‌గా?
సార్. ఇప్పుడున్న సమాజంలో నేను యువతకు, ముఖ్యంగా నిరుద్యోగ యువతకు కూడా చెప్పేది ఏంటంటే, చదువుకోగానే డిగ్రీ కాగానే నాకు ఉద్యోగాలు రావు అంటే రావు సార్, రావాలంటే రావు.
<chuckles>
ఎందుకంటే అందరూ ఉద్యోగస్తులు అయితే మరి ఇక చేసేవాడు వాడు.
ఇయన్నీ ఎవరు?
పండించేవాడు ఎవడు?
అవును.
అందరు తినేవాళ్ళు అయితే పండించేవాళ్ళు లేరు.
ఓకే.
కాబట్టి యువత నిరభ్యంతరంగా సిగ్గు మొహమాటం ఏం లేకోకుండా మీరు ఈ రంగంలోకి రండి.
ఓకే.
ఎందుకంటే దీంట్లో చాలామంది ఉన్నారు సార్. ఇప్పుడు యూట్యూబ్లలో చూస్తే 4 నెలలు కొత్త ఫార్మర్స్ ఉన్నారు.
అవును.
4 నెలలు ఫార్మింగ్ చేసి వాళ్ళు ఏ బ్రీడ్ ఏందని డిసైడ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
అదే. అవును.
ఈ బ్రీడ్ పనికి మాలింది, సోనాలి పనికి మాలింది, ఈ రంగమే వేస్ట్ అని డిసైడ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
<laughs> అవును.
నేను అట్లాంటి యూట్యూబ్ ఛానళ్ళల్లో కూడా కొంతమంది వీడియోలు చూసినాను.
హ్మ్.
అది రాంగ్ కాన్సెప్ట్ అండి.
<chuckles> ఓకే.
నువ్వు ఎప్పుడు ఫెయిల్ అవుతావు? నువ్వు సొంతంగా చేసుకోగలగాలి.
అవును.
ఇప్పుడు నీకు ఎంప్లాయ్మెంట్ కోసమే నువ్వు పెడుతున్నావు, మళ్ళీ నీ కింద ఇంకో ఎంప్లాయీ ఎందుకు అంటే నేను ఇప్పుడు నీకే ఎంప్లాయ్మెంట్ కావాలనే నీకు నిరుద్యోగం ఉందనే నువ్వు డబ్బులు సంపాదించడానికి పెట్టినాం.
అవును. ఓకే. ఆ! పెట్టుకున్నావు. ఓకే.
మళ్ళీ నీ కింద ఎంప్లాయీ ఎందుకు అవసరం లేదు. 100 మంది ఉన్నా కానీ ఇంకా 100 మందికి ఛాన్స్ ఉన్న రంగం ఇది.
ఓకే.
తినేటోళ్ళు మస్తుగా ఉన్నారు. 100 మంది ఉంటే 90 మంది తింటున్నారు, 10 మంది సాస్తున్నారు.
అవును.
10 మంది సాదే కోళ్ళు కానివ్వండి, గుడ్లు కానివ్వండి, ఎవరికి సరిపోవట్లేదు.
సరిపోవు. అవును. అవును.
అందుకని ఆల్టర్నేట్గా ఏమవుతున్నది, ఈ బ్రాయిలర్ చికెన్ కానివ్వండి, ఈ బాయిలర్ గుడ్లు కానివ్వండి, ఈ ప్రాచుర్యం పొందుతున్నాయి.
హ్మ్. అవును.
దిక్కు లేదు.
అవును.
ఇప్పుడు వేరే ఆప్షన్ లేనప్పుడు ఏమవుతుంది, అదే ఆప్షన్ అయిపోతున్నది.
అవును.
కాబట్టి నిరభ్యంతరంగా మీరు రండి. మీకు కావాలా ఏమైనా సలహాలు కావాలంటే నా దగ్గరికి రండి. నా నెంబర్ ఇస్తాను, 9848335357 నా నెంబర్.
ఓకే. సో, నేను డిస్క్రిప్షన్‌లో కూడా పెడతా నంబర్.
నా మొబైల్ నెంబర్ చెప్తున్నాను సార్, డిస్క్రిప్షన్లో కూడా పెడుతున్నారు. మీరు ఎవరైనా కాంటాక్ట్ చేయండి, మా ఫామ్ విజిట్ చేయొచ్చు.
<chuckles>
4 నెలల్లోనే మార్కెట్ని డిసైడ్ చేసి ఈ కోడి వేస్ట్ ఆ కోడి వేస్ట్ అనేది మాత్రం బేకార్ మాటలు నమ్మకండి.
<laughs> ఓకే.
మీరు స్వతంత్రంగా రండి, ఫామ్ విజిట్ చేయండి, గైడెన్స్ తీసుకోండి.
హ్మ్.
మీరు స్వతహాగా ఫీల్ అయిన తర్వాత కొద్దితోటి స్టార్ట్ చేయండి. ఒక 100, 200, 500తో స్టార్ట్ చేయండి, ఎక్స్పీరియన్స్ పొందండి.
ఆ!
ఈ మార్కెటింగ్ స్కిల్స్ కూడా చెప్తా, అవి చేసుకోండి, మంచి లాభం పొందండి.
Okay. Okay. Thank you Kiran.
Thank you అండి.
నాటుకోళ్ల షెడ్డు పెట్టాలనుకుంటున్న ఔత్సాహికులకు అవసరమైన సలహాలు, సూచనలు మన భూమిపుత్ర ద్వారా అందించిన కిరణ్ గారికి ఒకసారి ధన్యవాదాలు.